తక్షణమే రైతుకు పెట్టుబడి సాయం ఎకరానికి 20,000 ఇవ్వాలని, అలాగే సూపర్ 6 హామీలను కూటమి ప్రభుత్వం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులకు మద్దతుగా ఆ పార్టీ శ్రేణులు నగరంలో కదం తొక్కారు. శుక్రవారం స్థానిక ఫైర్ స్టేషన్ సెంటర్ నుండి జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు మరియు ఏలూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ మామిళ్లపల్లి జయప్రకాష్ మరియు నియోజకవర్గాల ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో విచ్చేసి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీగా తరలి వెళ్లి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ రైతులకు న్యాయం చేయాలని నినదించారు. కలెక్టరేట్లో అధికారులకు వినతి పత్రాన్ని అందించారు. అనంతరం దూలం జేపీ తదితరులు మాట్లాడుతూ ధాన్యానికి కనీస మద్దతు ధర ఇవ్వాల్సిందేనని, దళారీ వ్యవస్థను తొలగించి తడిసిన రంగు మారిన ధాన్యాన్ని తక్షణమే కొనుగోలు చేసి రైతులకు అన్ని విధాలా ఆదుకోవాలని, అంతేకాకుండా తేమ లెక్కలతో రైతులను ఇబ్బంది పెట్టడం మానుకోవాలని వారు హెచ్చరించారు. అలాగే ఉచిత పంటల బీమాను పునరుద్ధీకరించి రైతులపై అదనపు భారం మోపే చర్యలను మానుకోవాలని ఈ సందర్భంగా వారు సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు తెల్లం బాలరాజు, విజయరాజు, మేకా ప్రతాప్ మరియు నాయకులు గురుదేశి శ్రీనివాసరావు, నూకపేయి సుధీర్ బాబు, మునుల జాన్ గురునాథ్, కిలాడి దుర్గారావు మరియు కార్పొరేటర్లు, వైకాపా శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రీతమ నాయకుడు, పేద బడుగు వర్గాల ఆశాజ్యోతి, రైతుల పాలిట ఓ పెన్నిదైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల ప్రకారం ఈరోజు రాష్ట్రమంతా కూడా అన్ని జిల్లాల్లో కూడా రైతు కోసం, కేవలం రైతుకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి గొంతు విప్పి రైతుల కోసం పోరాటం చేసే కార్యక్రమాన్ని ఈ రోజున ఆయన రూపొందించడం జరిగింది. కూటమి ప్రభుత్వం పేరు మీదుగా ప్రత్యేకంగా ఈ రోజున రైతుల గురించి మాట్లాడాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కేంద్రాలు పెట్టి, రైతు భరోసా కేంద్రాలు ఈ క్రాఫ్ ద్వారా రైతుకు విత్తనం దగ్గర నుంచి ఎన్ని వందలు వేల ఎకరాల్లో రైతులు పంట వేస్తున్నారు. రెండో క్రాప్ అప్పుడే మళ్ళీ మొదలయ్యేటువంటి రోజు. పెట్టుబడి ఎప్పుడు ఇస్తాం? ఒక క్రాప్కి పెట్టుబడి అనేది లేదు. పంటలు వచ్చాయి, ఈ పంటల విషయాలు, పంటలు ఇబ్బందులు పడుతున్నాం. దీనికి తోడు రెండో పంట ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతాయి. ఇప్పటికి కూడా మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారం 20,000 రూపాయలు ఇవ్వకపోతే ఆ రైతులు ఏమైపోవాలా? రైతులకు అన్యాయం చేయటం కదా. అలాగే ధాన్యాలు కొనుగోలు విషయాల్లో కూడా తేమ శాతాన్ని బట్టి ఎక్కడైనా వర్షాలు పడి తడిసినటువంటి ధాన్యాలు ఉంటే వాళ్ళని ఇబ్బందులు పెడుతూ మీరు చెప్పినటువంటి 1725 రూపాయలు బదులు 300, 400, 500 రూపాయలు కూడా మధ్యలో దళారీ వ్యవస్థను తీసుకొచ్చి ఆ దళారీ వ్యవస్థ ద్వారా రైతులు నష్టపోతున్నటువంటి విషయాన్ని మీరు ఆ రైతులకు ఎందుకు న్యాయం చేయరు? 7 నియోజకవర్గాల నుండి వచ్చినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ప్రతి చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు అందరికీ కూడా నేను ఎందుకంటే వైఎస్ఆర్ కుటుంబంలో జడ్పీటీసీలు ఉన్నారు, గౌరవ జడ్పీటీసీలు ఉన్నారు, గౌరవ ఎంపీపీలు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, సర్పంచ్లు ఉన్నారు. అందరికీ కూడా పేరు పేరున మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మా జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుకు అనుసరించి రైతే రాజు అనే నినాదంతో మా గత ప్రభుత్వంలో మా జాతీయ అధ్యక్షులు ఆ పరిపాలన సాగించారు. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వంలో రైతుకి అన్నీ చేస్తామని హామీలు ఇచ్చి వాళ్ళ ప్రభుత్వంలోకి వచ్చి వాళ్ళకి 7 నెలలు అయింది, 2 పంటలు అయినాయి. 2 పంటల్లో కూడా గిట్టుబాటు ధర లేదు, రైతుకి రుణమాఫీ లేదు, అలాగే రైతుకి ఇస్తానన్న డబ్బులు లేవు. మా ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం 12,500 13,500 ఇచ్చారు. అలాగే జలకళ అని ప్రతి మెట్ట ప్రాంతంలో కూడా బోర్లు ప్రతి రైతుకి, ప్రతి నిరుపేద రైతుకి బోర్లు ఉచితంగా అందించడం జరిగింది. ముఖ్యంగా రైతన్నలకు, మా ఆడబిడ్డలకు, మా ఏలూరు కార్పొరేటర్లకు అందరికీ కూడా ఇది దిగ్విజయం చేసినందుకు అందరూ.